ఆశగల్లమ్మ దోషమెరగదు, పూటకూలమ్మ పుణ్యమెరగదని ఎనుకటో శాస్త్రం ఉంది. గసుంటి పనే చేసింది ఓ బ్యాంక్ల పనిచేసేటామె. లక్కీ భాస్కర్ సినిమా చూసిండ్రా? అందులో హీరో లెక్కనే బ్యాంక్ల పైసలు వాడుకొని షేర్ మార్కెట్లో పెట్టి కోట్లు వెనకేద్దాం అనుకున్నది. కానీ కథ అడ్డం తిరిగి ఇప్పుడు జైల్లా చిప్పకూడు తింటాంది.
నమ్మినాన పోస్తే పుచ్చిబుర్రలైనట్టు బ్యాంకుల పైసలు భద్రంగా ఉంటాయని కష్టపడ్డ సొమ్ములన్నీ తీసుకుపోయి బ్యాంకులలో పెడితే శదపురుగులు తిన్నట్టు బ్యాంకుల పనిచేసేటోళ్ళే కస్టమర్ల పైసలు తింటున్నారు. సర్కారు ప్రైవేట్ బ్యాంకులని తేడా ఏం ఉంటలేదు, చాలా మంది గంతకే మోపైతున్నారు. బ్యాంకుల మీద నమ్మికనే లేకుండా చేస్తున్నారు. రాజస్థాన్ కోటా కాడున్న ఐసిఐసిఐ బ్యాంకుల కస్టమర్ రిలేషన్షిప్ మేనేజర్ కొలు వెలగబెడుతున్న సాక్షి గుప్తా అనేటామె చేసిన పని చూస్తే ఇప్పటి సంది బ్యాంకుల పైసలు దాయాలంటే గుండెల దడ పుడుతుంది. బ్యాంకుల కస్టమర్లు దాచుకున్న ఫిక్స్డ్ డిపాజిట్ల సొమ్మును వాళ్ళకు తెలియకుండా కొట్టేసింది మాతాయిలి. ఒక్కటి కాదు రెండు కాదు నాలుగు కోట్ల యాభై ఎనిమిది లక్షల రూపాయలను ఇంటోళ్ళ పేరు మీద చుట్టాల పేరు మీద ఖాతాలు తెరిచి వాళ్ళ అకౌంట్లకు పంపింది. అవో గట్లెట్లా చేయొస్తుంది, రూపాయి తీస్తేనే సెల్లుకు మెసేజ్ పోతుంది కదా అని అంటే దంచనేర్చినమ్మ బుక్కనేరువదా అన్నట్టు సెల్లుకు మెసేజ్లు పోకుండా ఈమెనే బ్యాంకుల కస్టమర్ల సెల్ ఫోన్ నెంబర్లను మార్చేసి ఈమె చుట్టాల నెంబర్లు ఇంటోళ్ళ నెంబర్లు కస్టమర్ల అకౌంట్కు లింకు చేసిందట. ఇక అట్లా ఆమె పైసలు తీసుకున్న ముచ్చట కస్టమర్లకు తెలియకుండా మంచిగా జాగ్రత్త పడ్డది. చాలా మంది పైసలు ఫిక్స్డ్ చేస్తే ఇక అవేడికి పోతాయని చెప్పి చెకింగ్ చేసుకోరు కదా, అగో అట్లా ఆమె లాగం దొరికించుకున్నది. ఇక అట్లా ఆమె రెండున్నర ఏండ్లల్లో నలభై ఒక్క మంది కస్టమర్ల గుండు గీకి నూట పది ఖాతాలు తెరిచి అందులోకెళ్ళి నాలుగు కోట్ల రూపాయలను నలుసుకొని పోయిందట. ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన కస్టమర్ల ఖాతాలు గడువుకు ముందుగానే క్లోజ్ చేసి కోటి ముప్పై ఐదు లక్షలు ఇంటోళ్ళ ఖాతాలకు పంపుకున్నదట. ఇక ఇట్లా ఇంకోటి ఇష్ట ఏంటంటే ఆమె అదే బ్యాంకులో మూడున్నర లక్షల పర్సనల్ లోన్ కూడా తీసుకున్నదట. రెండున్నర ఏండ్ల నుంచి బ్యాంకుల పందికొక్కు లెక్క కస్టమర్ల సొమ్ములు దోస్తుంటే ఆడిటింగులో కూడా బయటపడలేదంటే ప్రైవేట్ బ్యాంకులు ఏ తీరుల చక్కదనంగా పనిచేస్తున్నాయో చూడుర్రి. ఇప్పుడు కూడా కస్టమర్లు పోయి ఫిర్యాదు అయితే ఏందిరో కథ అని ఎంక్వైరీ చేస్తే గప్పుడు బయటపడ్డది, కానీ లేకుంటే ఇప్పుడు కూడా ఏం బయటపడకపోతుండే. అవో గన్నిగానం పైసలు ఏం చేసినావమ్మా తల్లి అని విచారణలు అడిగితే షేర్ మార్కెట్లో పెట్టినా మొత్తం లాస్ అయినా అని పిట్ట కథలు చెప్తున్నదట మా తల్లి. పరుల సొమ్ము పామాసొంటిది ఎన్నటికన్నా కాటేస్తుందని తెలిసి కూడా ఇట్లా చేసిందంటే నేను పనిచేస్తున్న బ్యాంక్ అంటే మా తాత బ్యాంకే అనుకున్నట్టున్నది. మీకు కూడా ఇసొంటివి కావద్దంటే అందరికీ స్మార్ట్ ఫోన్లే ఉంటున్నాయి ఈ నడుమ. కాబట్టి బ్యాంకు యాప్లు డౌన్లోడ్ చేసుకొని ఎప్పటికప్పుడు స్టేట్మెంట్లు, లోన్లు, వడ్డీలు, ఫిక్స్డ్ డిపాజిట్ల డీటెయిల్స్ అన్నీ చూసుకోవచ్చు. ఇక యాప్ వాడుడు తెలియదంటే ఏటీఎంలో పోయన్న స్టేట్మెంట్ చూసుకోవాలి, లేదంటే అప్పుడప్పుడు బ్యాంకుకు పోయి స్టేట్మెంట్లు చూసుకొని రావాలి. అసలు మన పర్మిషన్ లేకుండా మొబైల్ నెంబరే మారవనీకి ఉండదు. ఈమె ఇంత అలకగా మార్చి పైసలు కొట్టేసిందంటే ఖచ్చితంగా కడమూల చేయి కూడా ఉండే ఉంటుంది. వాళ్ళ కథ ఏందో కూడా అరుసుకోవాలి. తండ్రి తంతెల మీద ఎగురితే కొడుకు కోనెట్లు ఎగిరిండు అన్నట్టు ఇంతకుముందు ఇదే బ్యాంకుకు సీఈఓగా కొలువెలుగా పెట్టిన చందా కొచ్చర్ అనేటామె కూడా వీడియోకాన్ కంపెనీ తన లంచాలు తీసుకొని లోన్లు ఇచ్చిందన్న స్కామ్లో బయటపడి సీఈఓ పదవి ఊడగొట్టుకున్నది. ఇప్పుడు ఈ మహానుభావురాలు ఏకంగా నాలుగున్నర కోట్లు సైడ్ చేసింది. ఇట్లా బయటపడనోళ్ళు ఇంకెంతమంది ఉన్నారో పో.